అందరికీ నమస్కారం. Welcome to S R K news. Kovvur పట్టణంలో బసివిరెడ్డిపేట నందు వేంచేసి ఉన్న శ్రీ రాజ్యలక్ష్మి గోదా సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయ ద్వితీయ వార్షికోత్సవ బ్రహ్మోత్సవ నాలుగో రోజు సందర్భంగా బుధవారం ఆలయంలో శ్రీ హయగ్రీవ ఇష్టియాగం నిర్వహించారు. ఆలయ ధర్మకర్త దేవగుప్తపు లక్ష్మణరావు, పద్మావతి దంపతులు పీటలపై కూర్చుని శ్రీ హయగ్రీవ ఇష్టియాగాన్ని ఘనంగా నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చరణాల మధ్య జరిగిన శ్రీ హయగ్రీవ ఇష్టియాగంలో భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారిని దర్శించుకుని పూజలను నిర్వహించుకున్నారు. సాయంత్రం అంగరంగ వైభవంగా శ్రీ రాజ్యలక్ష్మి గోదా సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి కళ్యాణం వైభవంగా జరిపించారు. పట్టణ పరిసర ప్రాంతాల భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం ఆలయం నందు తీర్థప్రసాదాలు వితరణ నిర్వహించారు.
అస్మద్గురుభ్యో నమః.
అస్మద్గురుభ్యో నమః.
మాతృదేవో భవ,
మాతృదేవో భవ, పితృదేవో భవ,
పితృదేవో భవ, ఆచార్యదేవో భవ,
ఆచార్యదేవో భవ,
అతిథిదేవో భవ.
అతిథిదేవో భవ.
జై శ్రీమన్నారాయణ. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే యస్య త్రిదోత్రాద్యా పారిషద్యా పునశ్చరం విఘ్నం నిఘ్నం జయేదం విశ్వక్సేనందమాశ్రయే తదేవ ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదా.
విశ్వక్సేనందమాశ్రయే. లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
శ్రీ సీతారామాభ్యాం నమః.
శ్రీ భూనీలా సమేత శ్రీ శ్రీనివాస పరబ్రహ్మణే నమః. చండాది ద్వారపాలకేభ్యో నమః.
శ్రీమదన నమః. శ్రీ మూర్తిభ్యో నమః.
కేశవాది చతుర్వింశతి మూర్తిభ్యో నమః. శ్రీ పరాంకుశ పరకాలయామునేతిపరాది పూర్వాచార్యేభ్యో నమః.
పరాంకుశ పరకాల యామున పూర్వాచార్యేభ్యో నమః.
శ్రీమదనంతకరుణ విశ్వక్సేనాది భక్తపరివారేభ్యో నమః.
విశ్వక్సేనాన భక్తపరివారేభ్యో నమః.
సర్వేభ్య శ్రీ వైష్ణవేభ్యో మహాభాగవతేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమో నమః.
శ్రీ వైష్ణవేభ్యో నమః. ఇది.
మనం కూడా సంకల్పం చేసినట్టుగా భావన చేసి ప్రాణాయామాన్ని చేయండి. ఈ కుడి నాసికా రంధ్రాన్ని బొటనవేలుతో ఒకసారి మూసి ఎడమ నాసికా రంధ్రం ద్వారా అంటే ముక్కు రంధ్రం ద్వారా గాలిని ఓంకారంతో పీల్వండి లోపలికి చక్కగా. పీల్చిన తర్వాత ఉంగరం వేలుతో ముక్కును మూసేయండి మొత్తానికి. బొటన వేలుతో ఉంగరం వేలుతో ముక్కు మొత్తాన్ని మూసేసి మళ్ళీ ఒకసారి ఓంకారాన్ని మనసులో స్మరణ చేసి మరలా బొటన వేలుని తీసి కుడివైపు నుంచి గాలిని బయటికి వదిలేసేయండి. ఇది ప్రాణాయామం. ఇలా మూడు మార్లు చేస్తే చక్కటి ప్రాణాయామం చేసినటువంటి ఫలితం వస్తుంది. ఓం ఓం ఓం. రామనామాన్ని మించిన నామం లేదు అని. అలాగా భగవద్భక్తికి మేము దాసులమయ్యాము అని గట్టిగా చెప్పగలగాలి. ఏదో మీరంతా అవ్వమన్నారు కనుక మేము అయ్యామండి అంటే రేపు పొద్దున పోతుంది ఆ భక్తి. అలా ఉండకూడదు, నిక్కచ్చిగా ఉండాలి స్వామివారి భక్తిలో. ధ్రువం ధ్రువం ధ్రువేణ పవిత్రో అయం చ బ్రహ్మణ స్మరిః. లక్ష్మీ వెంకటరమణ గోవింద కళ్యాణ గోవింద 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 గోవింద. రక్షణ భగవాన్ త్రైలోక్యం మంగళం కురు. విదః నమస్కుందసహోదరీ నమస్తే భగవతే. యశో యజ్ఞస్య దక్షిణ. గోవింద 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 గోవింద. మంగళం అసు శ్రీ సూర్య వాహనాత్ వాసురోరథే
శ్రీహస్తగిరినాథాయ దేవరాజాయ మంగళం.
కమలావిదసూర్య గర్ధవాంగితవక్షసే
అలవాద్రివాసాయ సంపత్పుత్రాయ మంగళం.
నీలాచలనివాసాయ నిత్యాయ పరమాత్మనే
ప్రాణనాథాయ శ్రీ జగన్నాథ
శ్రీనాథాయ మంగళం.
సోచిష్టమాలికాబంధ గంధబంధురజిష్ణవే
విచిత్రతనూజాయ గోదాయై నిత్యమంగళం.
శ్రీనగర్యాం మహాపుర్యాం తామ్రవర్ణుత్తరే తరే
శ్రీనివాసాయ మంగళం.
శేషో వా సైన్యనాథో వా శ్రీపతిర్వేద్విసాత్వికైః
మహాప్రాజ్ఞే
మహాప్రాజ్ఞకారాయ మంగళం.
తులామూలావతీర్ణాయ దూషితాఖిల సూరయే
రమ్యామాత్మనే శశాంతాయాస్తు మంగళం.
మంగళాశాసనపరైః వదాచార్య పురోగమైః
సర్వైః పూర్వైరాచార్యైః
హరి ఓం తద్విష్ణో పరమం పదం దివేవ.